రాష్ట్ర స్థాయి సమావేశం జరుగుతుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి చెప్పారు. కార్యక్రమంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా పాల్గొంటారని తెలిపారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తాము అనుకున్న స్థాయిలో సీట్లు రాకపోయినా ఓటింగ్ స్థాయి పెరిగిందని కిషన్ రెడ్డి చెప్పారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీతో బీజేపీ తిరిగి అధికారంలోకి వస్తుందని చెప్పారు. నరేంద్ర మోదీయే ప్రధానిగా ఉండాలని దేశంలోని అన్ని రాష్ట్రాల ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. తెలంగాణలో కూడా డబుల్ డిజిట్ స్థానాల్లో బీజేపీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
100% ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగినటువంటి పార్టీ ఒక భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో సంస్థ కావాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి భావనతో 28 తేదీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మండల ప్రెసిడెంట్ నుంచి జాతీయ స్థాయి నాయకుల వరకు ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమైనటువంటి మండల presidents, assembly convener, assembly incharges, district president, district general secretaries, state council members, national council members, parliament conveners, parliament ఇన్ఛార్జీలు, రాష్ట్ర పదాధికారులు, మోర్చాల రాష్ట్ర పదాధికారులు, జాతీయ కార్యవర్గ సభ్యులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఈ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొంటారు. ఈ సమావేశానికి పార్టీ సీనియర్ నాయకులు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శులు తరుణ్ చుగ్ గారు, సునీల్ బన్సల్ గారు, బండి సంజయ్ గారు, ఓబీసీ జాతీయ మోర్చా అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జీలు అందరూ కూడా పాల్గొంటారు.
ఇప్పుడు.